Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం వెజ్ పిజ్జా చేసుకున్నామండి. కట్ చేసుకుంటున్నాం. కట్ చేసుకున్నామండి. ఈ పిజ్జా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి, బయట నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మనం కీమా, చికెన్ కీమాతో చేసుకోవచ్చు, మటన్ కీమాతో చేసుకోవచ్చండి. మన ఇష్టం ఎలాగైనా చేసుకోవచ్చు. పన్నీర్తో కూడా చేసుకోవచ్చు, మనం తూనాతో చేసుకోవచ్చు. చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయో చూసారా. వేడి వేడిగా పిజ్జా కచ్చప్లో వేసుకొని తింటే వావ్ అద్దరిపోతుంది. చూడండి మాడలేదు, ఎంత బాగా అయిందో. చాలా టేస్టీ సూపర్గా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి పిజ్జా అయితే. వీడియోకి టార్గెట్ 50 లేసండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, బాగా చూసేయండి. అద్దరిపోయింది పిజ్జా అయితే, వావ్. Thank you. మనం ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఇందులో మనం చూడండి ఒక కప్ అండి. ఈ కప్పుతో ఒక కప్పు నేను మైదా పిండి తీసుకున్నానండి. మనకు మైదా ఇష్టం లేకపోతే మనం తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి మనం ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం చూడండి ఒక పావు చెంచా మనం చక్కెర వేసుకోవాలి. ఇందులో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. చేత్తోనే కలిపేసుకోవాలి పిండి. ఇలా బాగా మనం కలుపుకున్న తర్వాత ఒక చెంచా నూనె అయితే వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా ఇలా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్నాం చూసారా, జోరుగానే ఇలా కలుపుకోవాలండి. మనం మన దగ్గర ఈస్ట్ ఉంటే వేసుకోవచ్చండి, లేకుంటే మనం బేకింగ్ సోడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూద్దామండి, 5 నిమిషాలు అయితే అయింది మనకు. చూసారా ఇలాగైతే పిండి. ఇప్పుడు మనం ఈ పిండిని ఒక ఫ్రై పెన్ అయినా తవ్వ అయినా ఏదైనా తీసుకోవచ్చండి. మనం తీసుకొని ఇందులో బటర్ వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకొని మనం ఇలాగా అంతా ఫ్రెష్ చేసుకోవాలి. ఇలాగ అంతా ఫ్రెష్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఈ పిండి చేసి పెట్టుకున్నాం కదండి. చూడండి ఇలా సాఫ్ట్గా ఇలా ఉండాలి మనకు పిండి. చూసారా, ఇలాగైతే మనకు పిజ్జా బాగా వస్తుంది. ఈ పిండి మొత్తాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని బాగా ప్రెస్ చేసుకుందాం. ఇలాగంతా చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని మనం ఇలాగ ఘాట్లు వేసుకోవాలి. ఇలా ఘాట్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో చూడండి, మనమైతే పిజ్జా సాల్స్ నేను ఇంట్లో చేసుకునేది అండి. ఇది నేను ఇందులో వేసుకుందాం. మనం బాగా అంతా ప్రెస్ చేసుకుందాం. ఇలాగంతా చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, అలాగే టమాటా తీసుకున్నానండి, అలాగే రెడ్ క్యాప్సికమ్ ముక్కలు తీసుకున్నానండి, అలాగే గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు తీసుకున్నాను. ఇవన్నీ మనం ఇందులో వేసేసుకుందాం. ఇలాగ అన్ని ముక్కలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి కొంచెం. మళ్ళీ ఇంకా చీజ్ వేసుకోవాలండి. మన ఇష్టం, ఏ చీజ్ అయినా వేసుకోవచ్చు మనం. నేను అమూల్ చీజ్ వేసుకుంటున్నానండి. మన దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. అలా చీజ్ అంతా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుందాం. అలాగే మనం ఉల్లికాడలండి కొన్ని వేసుకుందాం ఇలాగా. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం కొద్దిగా, ఒక చిటికెడు. అలాగే మనం ఓరిగన్ అండి, ఓరిగన్ కూడా మనం వేసుకుందాం కొంచెం పైనుంచి ఇలాగా. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టాలండి మనం. పెట్టి మూతేసి ఇలాగా చూద్దామండి. చూడండి, ఒక 3 నిమిషాలు అయితే స్లో మంట మీదే మనం 5 నిమిషాలు పెడదామండి. తర్వాత చూద్దాం. చూద్దామండి, 5 నిమిషాలు అయితే అయింది మనకు. వావ్, అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూసారా, పిజ్జా అయితే మనం ఏం కాలేదు, సూపర్గా అయింది. ప్లేట్లో తీసేసుకుందామండి మనం. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో తీసేసుకుందాం. అండి, ఎంతో సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఎగ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఈ పిజ్జా నచ్చితే లైక్ చేయండి.